హాయ్ ఫ్రెండ్స్, ముందంతా మనం ఈ mobikwikలో కానీ ఆన్లైన్లో ఏదైనా లోన్ తీసుకుంటే పే చేయకపోతే మన కాంటాక్ట్ లిస్ట్కి మనకి కాల్ చేసి మన ఫొటోస్ ఏదైనా వాట్సాప్లో మార్ఫింగ్ చేసి పెట్టేవాళ్ళు అనమాట. అప్పుడు మనం ఏదో భయపడి పే చేసేవాళ్ళము. కానీ ఇప్పుడు రీజన్గా వీళ్ళు కొత్తగా ఏం చేస్తున్నారంటే మన కాంటాక్ట్ లిస్ట్లో ఎవరెవరు ఉండాలో వాళ్ళకంతా కూడా ఏదో ఒక మార్ఫింగ్ చేసి పెడతా ఉన్నారనమాట. వాళ్ళ ఫోటో డీపీలో ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా కాంటాక్ట్లో ఎవరో ఒకరు సేవ్ చేసి పెట్టుకుంటారు, వాళ్ళకి పంపిస్తూ ఉన్నారనమాట. వాళ్ళు మళ్ళీ వాళ్ళకి కాల్ చేసి అడుగుతారనమాట, ఇవి మీ ఫ్రెండ్ కదా అనేసి. అప్పుడు వాళ్ళు చెప్తారు, మాకెందుకు పెట్టినారు ఫొటోస్, వాళ్ళ ఫొటోస్ మా ఫోటో మాకెందుకు పెట్టినారని అడిగినప్పుడు చెప్తారనమాట, ఈ విధంగా మీ ఫ్రెండ్ లోన్ తీసుకున్నాడు, పే చేయలేదు, మీ నంబర్ అన్ని కాంటాక్ట్ లిస్ట్లో ఉంది, అందువల్లే మీకు కాల్ చేస్తున్నాం అనేసి వాళ్ళు చెప్తారు. వీళ్ళు ఏం చేస్తారు, మన మీద కోపంతో నువ్వు లోన్ తీసుకుంటే తీసుకున్నావు, మా నంబర్ ఎందుకు ఇచ్చినావు అనేసి మీ మీద గొడవలకు వస్తారు. ఈ విధంగా మన ఇద్దరికే గొడవలు పెట్టేస్తూ ఉంటారన్నమాట. వీళ్ళు వాళ్ళు టార్చర్ చేసేది కాకుండా వీళ్ళు టార్చర్ చేసి స్టార్ట్ చేస్తారనమాట. మన నెక్స్ట్ కాల్ వచ్చిందంటే బాగుండదు అలా అనేసి మీ మీద రివర్స్ అవుతారు. ఇలాంటి ప్రాబ్లం అనేది క్రియేట్ చేస్తూ ఉన్నారనమాట. దీనికి భయపడి కొంతమంది పే చేస్తారు, కొంతమంది ఏదో ఒకటి చేసుకుంటూ ఉన్నారనమాట. అందువల్ల మోస్ట్లీ ప్రతి ఒక్కరికి చెప్పేది, మీరు లోన్ తీసుకున్నారనుకోండి, ఈఎంఐ మిస్ అయినప్పుడు లేదు పే చేసేదానికి కానప్పుడు దయచేసి మీ గ్యాలరీలో ఉండే ఫొటోస్ కానీ, ఏదైనా ఇంపార్ట్మెంట్ ఇంపార్టెంట్ అయిన డాక్యుమెంట్స్ కానీ, వీడియోస్ అయినా ఇవన్నీ డిలీట్ చేయండి. లేకపోతే వేరే మెమరీకైనా మార్చుకోండి. అంతేగాని మొబైల్లో అన్నీ పెట్టుకున్నా అంటే, ఎందుకంటే మీరు ఆల్రెడీ వాళ్ళకి మీ మొబైల్ యాక్సెస్ అనేది ఇచ్చేసి ఉంటారు. మీ మొబైల్లో ఏం జరిగినా వాళ్ళకి తెలుస్తూ ఉంటుందన్నమాట. చాలామంది మైక్రోఫోన్ కూడా అలౌ చేసి ఉంటారు అనమాట. మేము మాట్లాడేది కూడా వాళ్ళకి తెలుస్తుంది. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటుంది. జా కొంతవరకు జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ మీకు మనం ఇప్పుడు సపోజ్ mobikwikలో తీసుకుంటే mobikwik కంపెనీ వాళ్ళు చేయరనమాట. ఇవన్నీ ఈఎంఐ మిస్ అయిన వాళ్ళు ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేసి వాళ్ళు ఒక two months three months pay చేయని వాళ్ళ లిస్ట్ అనేది వాళ్ళకని ఏజెంట్లు ఉంటారనమాట, వాళ్ళ దగ్గర పంపించేస్తారనమాట. ఈ ఏజెంట్ల పని మీ దగ్గర డబ్బులు కలెక్ట్ చేసేదే వాళ్ళ పనిగా పెట్టుకుంటారు. వాళ్ళకి అదే పని, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అదే పనిగా ఉంటారు. కాబట్టి మిమ్మల్ని ఏ పని చేసుకొని ఎవరు కాల్స్ మెసేజ్ కాల్స్ మెసేజ్ ఇలా చేసి టార్చర్ చేస్తారనమాట. కొంతమంది అంటే హిందీలో మాట్లాడతారు, కొంత మన తెలుగు తెలుగు వాళ్ళకైతే కొంతమందికి అర్థమే అవ్వదనమాట వాళ్ళు ఏం మాట్లాడుతూ ఉన్నారు అనేసి కూడా. ఇలాంటి ప్రాబ్లం ఉంటుంది. ఆ ఫోటోలు పంపించేటప్పుడు చాలామంది భయపడిపోతారు, ఏదో ఒకటి చేసుకుంటారు. అందువల్ల అంత దూరం పెట్టుకోవద్దండి. ఏదైనా తీసుకున్నారంటే నేను తీసు పే చేసుకోండి. నేను ప్రతి ఒక్క వీడియోలో అదే చెప్తా ఉంటాను మీకు. అయినా కామెంట్స్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటుంది. ఈ విధంగా ఫోన్ చేసినారు, ఇంకా తీసుకున్నామంటే పే చేయకపోయినామంటే వాళ్ళు అలాగే చేస్తూ ఉంటారు.
నెక్స్ట్ అదేవిధంగా మీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళ మొబైల్ నుంచి దయచేసి లోన్ తీసుకోవద్దండి. చాలామంది వాళ్ళ మొబైల్ నుంచి తీసుకుంటూ ఉంటారు. మీకు కరెక్ట్గా పే చేసే కెపాసిటీ ఉంటేనే అది జెన్యున్ యాప్లో ఏదైనా ఉంటే తీసుకోండి. అంతేగాని మీరు ఈ సెవెన్ డేస్ లోన్లో ఫిఫ్టీన్ డేస్ లోన్స్ ఇవ ఇలాంటివన్నీ మీ ఇంట్లో వాళ్ళని దయచేసి యాడ్ చేయకండి. వాళ్ళ డీటెయిల్స్ దయచేసి ఇవ్వద్దండి మొబైల్స్లో. ఎందుకంటే మళ్ళీ మీరే ప్రాబ్లం అనేది మీకే తెలుసు ఎలాంటి ప్రాబ్లం వస్తుందో. మన మీ ఫోటోలు ఏదైనా మాఫింగ్ చేసుకున్నా మీరు తట్టుకుంటారు, లేడీస్ల ఫోటో మాఫింగ్ చేసి పెడితే బాగుండదనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా లోన్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్స్ అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Okay friends, bye.